పార్వతీ అమ్మా ఆడివిల్ల పార్వతీదేవి లోకాల శంకరుడు ఏనాడులో ఇళ్ళ బేడికి అత్తున్నాడో ఆ తల్లి పార్వతీదేవి వచ్చేడి భర్తను గానాడు కళ్ళ చూస్తున్నది. ఆ తల్లి పార్వతమ్మ ఏమనుకున్నదవ్వా, నా మనసు లోపల ఉన్న ముచ్చటటువంటి నా భర్త లోకాల శంకరంతో చెప్తున్నాను గానాడు కన్న తల్లి పార్వతీదేవి అయినా గానాడు అడవిల్ల పార్వతీదేవి భర్త కాళ్ళ కాడ కూసుంటున్నది. నాదా ప్రాణేశ్వర నాదొక్క కోరికున్నదా అని అది అడవిల్ల పార్వతి ఓ దేవుడా,
అడవిలా పార్వతి ఓ దేవుడా,
నా అడవిల్ల పార్వతి నారాయణ
అడవిలా పార్వతి నారాయణ,
తల్లి భర్త పాదాల కాడ ఓ దేవుడా,
భర్త పాదాల కాడ నారాయణ,
అరే తల్లి కూసున్నదిరా ఓ దేవుడు,
ఉన్నదిరా ఓ దేవుడు,
తల్లి మోకాన కొంగు పెట్టేగా తల్లిరా,
మోగా కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో నాదరా ప్రాణరాదా ఓ నాదా, నేను నేనేమి కోరుకుందే ఓ నాదా,
నాదా ఓ నాదో, నేనేమి కోరుకుందే ఓ నాదా,
నా ఎండికొండ పోడికొండ ఓ నాదో,
కోడికొండ ఓ నాదో,
నాదా నువ్వేలుతున్నవయ్యా ప్రాణనాదా,
నువ్వేలుకున్నవయ్యా ఓ నాదా,
నాదా ప్రాణేశ్వర. గానాడు ఆ తల్లి పార్వతమ్మ కళ్ళ చూస్తున్నది. ఎక్కి చూడ ఎండి మేడలు నాదా, దిగి చూడ పోడి మేడలు నాదా, లాలి మేడలు లక్క మేడలు నాదా, లక్క సిత్తారి మేడలు మనకుల్లై నాదో, దేవాన దేవతలల్ల నాదా నీ అంత దాత లేడు, పార్వదేవంత మాత లేడంటారు ఏ నాదా.
పార్వతి అన్నున్నాయి.
నాదా ప్రాణేశ్వర కట్టుకోని చీరలు నాకున్నాయే నాదా, పెట్టుకోని సొమ్ములున్నాయే నాదా, నేను దేవాన దేవతల్లా ఓ నాదా,
దేవాన దేవతల్లా ఓ నాదా,
అది దేవుళ్ళ ఆడిబిడ్డ అయ్యి ఓ దేవుడా, నేను ఏం పేరు కచ్చినానే ఓ నాదా,
దేవునాడి బిడ్డనాయి ఓ నాదో, ఏం పేరు కచ్చినానే ఓ నాదా,
నాదా నాకొక్క కోరికున్నదే అయ్యో ఓ నాదా,
ఒక్క కోరుకున్నదయ్యా ఓ నాదా, రావే నాదా,
అయ్యో నాదరావే నాదా, దయగల్లా నాదా.
నాదా,
గానాడు ఆ తల్లి పార్వతమ్మ కళ్ళ చూస్తున్నది.
బామా
నాదా ప్రాణేశ్వర కిందేడు లోకాలు మీదేడు లోకాలు నడమ నాగలోకము నాదో, అన్ని లోకాలల్ల నాదా అన్ని జీవ జంతువులు కనబడుతున్నాయి.
అన్నున్నది, గొర్రె లేదు ఒక్కటి, బర్రె ఉన్నది, ఎద్దున్నది, అన్నున్నాయి, అడిగి పంది ఉన్నది, దున్నపోతున్నాయి.
గోవు మాణిక్యం ఉన్నది నాదా, అన్ని జంతువులు మనకు కనబడుతున్నాయి గానే నాదా, అది ఎండిది గొర్రెనే ఓ నాదా,
ఎండిది గొర్రెనే ఓ నాదా,
అది పౌడిది గొర్రెనే ఓ నాదా,
భగవంతా శివా
పౌడిది గొర్రె ఓ నాదా.
గోవు మాణిక్యము అన్ని మాణిక్యాలు అన్ని జీవ జంతువులు మనకు కనబడుతున్నాయి గానే నాదా, ఎండి గొర్రె లేదు నాదో, పౌడి పొడేలు లేదే నాదా.
ఆ బంగారు పొడేలు.
ఎండి గొర్రె పౌడి పొడేలు నువ్వు నాకిత్తే నాదా పంచాగీలల్ల నాదా రెండు అటువంటి గొర్రె మాణిక్యముతోటి నేను ఆటలు ఆడుకుంటారే నాదా.
బాబా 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 పార్వతీ ఓ ఓ బాబా పార్వతీ ఓ బాబా బాబా పార్వతమ్మ ఎండిది గొర్రె బంగారు పొడేలాంటివే బాబో. ఎండిది బంగారు ఎండిది గొర్రె బంగారు పొడేలు కావాలంటివి పార్వతమ్మ. ఓ బాబా నేను ఏమి కోరుతా అనుకున్నా, చీరలు కావాలంటావు అనుకున్నా, రైగలు కావాలంటావు అనుకున్నా, సొమ్ములు కావాలంటావు అనుకున్నా, నాను నకిలేసు కోరుతావు అనుకున్నానే పార్వతమ్మ. ఎండిది గొర్రె కావాలి నాదా, బంగారు పడేలు కావాలి నాదా, ఇత్తవా సత్తవా అంటుంది పార్వతమ్మ. ఏ బామరాయ పార్వతీ దేవి పార్వతమ్మ,
పార్వతి జై భారతమ్మ,
ఆ బామరాయ పార్వతి ఓ దేవి పార్వతమ్మ, అల్లల్లల్లా
పార్వతి జై భారతమ్మ,
ఏ ఎంత మాట పలికినవు ఓ దేవి పార్వతమ్మ.
మానవలికి దేవి భారతమ్మ,
ఎండి ఇది గొర్రెరా బంగారు పోడేలు,
బంగారి పోడేలు
ఈ ఎండిదిగా గొర్రె బంగారు పొడేలు, గొర్రె మాణిక్యం గోగు మాణిక్యం కావాలంటివమ్మా. ఓరే అయ్యో అయ్యో అని బామారా, అయ్యో అయ్యో అని బామారా, దయగల్లా బామారా,
అయ్యోనే బామారు, అయ్యోనే బామారు,
నాదా
వద్దు వద్దు బామారా, బామా ఇప్పుడన్నా మాటలు అయ్యో మల్ల నువ్వు వరకాకు. గొర్రె మాణిక్యం సంగతి నీకే వరక బామా, గోగు మాణిక్యం సంగతి ఎరికే కావచ్చు నీకు.
ఎందుకయ్యా?
గొర్రె కాదుడు మనతోని కాదు బామా, గొర్రెని పెంచుడు మనతోని కాదే పార్వతమ్మ. గొర్రె మాణిక్యం అంటే నీకు తెలియదు నాకు తెలియదు, గొర్రు కాసేటోళ్ళకెళ్ళక కట్టగారు మా బాధలు. ఇప్పుడు వచ్చింది శ్రావణం దినం, ఆషాఢం దినం, దవల గొర్రున్నోళ్ళు గా బిడ్డ ఫోన్ చేసి బాబు వంటల కోర పొలం రాయ అంటే ఏడత్త బిడ్డ నా గొర్రె ఉంటే పొద్దుగా దాకా రావత్తదా అంటారు.
బామ గొర్రె జాతి నీకు తెలియదు బామ, అది గొర్రె జాతి అంటేనే అది మంకూరు కులం బామ, అది మోరుదోపు జాతే పార్వతి. ఒక్క గొర్రె ముందడికి మూడు అడుగులేసి కాలకది బాయిలో పడ్డదనుకో, ఎనుకున్న అరవై గొర్రు అబ్బో ఇది ముందర వేయింది ఏమో తింటుందని వెనక ఎనభై ముందర ఎలదు పోదా వెనక ఓటి పోయి బాయిలో పడాలి. అది గొర్రుగా చెట్టు అని ఇల్లు కొంప మునిగినట్టే బామా. అయ్యో వద్దు వద్దు పార్వతమ్మ రామ రామ,
రామ రామ.
అయ్యో అది బుద్ధి కాదు బామ రామ రామ. ఏ పార్వతి, చీరలు కావన్నా, రైకలు కావన్నా, సొమ్ములు కావన్నా, నాను కావన్నా, నక్లెస్ కావన్నా, ఏది కావాలంటే తీసుకొచ్చి నీ చేతిలో పెడతా.
ఏయ్ ఏయ్
పిచ్చిదానా నీకు ఏమి కావాలమ్మా బామ,
ఏయ్
ఏమి కావాలమ్మా,
ఏ ఏమి కావాలమ్మా బామో, నువ్వు ఏమి కోరుకుంటే దేవి ఆ గది నీకు తెస్తా బామ.
ఏమి కావాలమ్మా, ఏమి కోరుకుంటే అది నీకు తెస్తా బామా.
నీ చెవుల గంటీలు బామ
చెవుల గెంటి, చెవుల గెంటిలు పెడతారా?
పెట్టరా? అర గంటీలు గంటీలు దేనికి పెడతారా?
కమ్మలు కమ్మలు కమ్మలు
చెవులో పెట్టరా? మరి నేనేమన్నారా?
కమ్మలు పెట్టాలి.
నీ చెవుల కమ్మాలు బామ, ఏ నీకే కావన్నా దేవి, ఆ నీకే కావన్నా బామ, నీ కళ్ళ కమ్మాలే బామ.
కాళ్ళ కమ్మలు పెడతారా?
ఏం పెడతారా కాకరికే?
కాళ్ళ కడాలు పెడతారు.
ఎన్నెన్ని పెట్టొచ్చినవరా కడాలు?
ఏ కాళ్ళ కమ్మలు,
కాళ్ళ
కాళ్ళ కడాలే బామా,
నీకే కావన్నా దేవి, నీకే సొమ్ములు కావన్నా బామ, ఆహా నాను కావన్నా దేవి, జేల్ నెక్లెస్ కావన్నా బామ, నీకు నెక్లెస్ కావన్నా బామ, నీ ముక్కుకు పూలమ్మా బామ.
ముక్కుకు పూలు పెడతారా?
ఏం పెడతారా?
ముక్కు ముక్కేరా,
నీ ముక్కు ముక్కేరా బామ, బామ నీకే కావన్నా దేవి, నీ జడకు చెప్పులమ్మా బామ.
పూలు పెడతారా? పూలు పెడతారు.
చెప్పులు పెట్టారా?
కాళ్ళకెత్తారా?
నీ జడకు పూలమ్మా బామ, దేవి నీకే కావన్నా బామ, దేవి నీకే కావన్నా బామ, ఏది కావాలంటే బామ గది నీకు తెస్తా దేవి. పార్వతి ఏం కావాలంటే తీసుకొచ్చేది నీ కొంగు లోపల పెడతా, కానీ ఎండిది గొర్రె బంగారు పొడేలా రెండు మాత్రం అడగకు.
నాదా ప్రాణేశ్వర,
అది మోరుదువోపు కులము, అది మంకూరు జాతి, దాన్ని మళ్ళా ముచ్చట తీయకు, మళ్ళా అజ్జయ్యకు, మళ్ళా అడగకు.
అంతే.
నాదా ప్రాణేశ్వర, గానాడు ఆ తల్లి పార్వతమ్మ గప్పుడు భర్తలో కాల శంకోని మాటలు వింటున్నది.
దేవి గట్టిగా
నాదా ప్రాణేశ్వర, ఓరి హయ్యయ్య రాదు నాదా దాయి దాయి నాదా నాదా,
అయ్యయ్యో
హయ్యయ్య రాదు నాదా దాయి దాయి నాదా నాదా,
అయ్యయ్యో
దాయి దాయి నాదా, దయగల్ల నాదో నాదా.
ఏంది
కాదు ఖచ్చితంగా నాదా, ఎండి నాకు అవసరం లేదు, బంగారం నాకద్దు నాదో. కాదు ఖచ్చితంగా ఎండి గొర్రె పౌయ పొడేలే నాకు కావాలి.
లేకపోతే నేను కట్టే చీరలు నువ్వు కట్టు, నేను పెట్టే సొమ్ములు నువ్వు పెట్టుకో అంచేద్దాం.
కాదా ప్రాణేశ్వర, ఎండి గొర్రె పౌడి పొడేలు నువ్వు నాకిస్తే, ఎండి కొండల నువ్వున్నట్టుంటే పంచాయతీలలో నేను ఆడుకుంటే నాకు టైం కడుతుందయ్యా.
బామా
ఓ ఏమిటో నాదా నాదా, ఓరి అట్లా కాకుంటే నాదా, ఏయ్ అట్లా కాకుంటే నాదా,
అద్దు ఏంది
అట్లా కాకుంటే
నేను కట్టే చీరలు నాదా, ఏయ్ చీరలు కట్టాలే నాదా, నువ్వు పెట్టే సొమ్ములు నాదా, నువ్వు పెట్టాలే నాదా.
అవ్వ అవ్వా నువ్వు పెట్టే సొమ్ములు
నువ్వు పెట్టాలే.
కాదు ఖచ్చితంగా నేను పెళ్ళాన్ని అడుగుతున్నా, ఒక్క కోరిక అంటే కోరిక నువ్వు నెరవేర్చలేవు నాదో. కాదు లేదన్నట్టు ఉంటే నువ్వు ఆడదాని లెక్క నువ్వు ఇంట్లుండు, మగోని లెక్క నువ్వు అడిగినా నేను ఇస్తా. నేను కట్టే చీరలు కట్టాలి, నేను పెట్టే సొమ్ములు పెట్టాలి, నేను పెట్టే గాజులు పెట్టాలి.
నువ్వు మీదికి రాకు.
కాదు ఖచ్చితంగా ఎండి గొర్రె పౌడి.
ఓసే పార్వతి పిచ్చిదానా, నీ నోటి యొక్క మాటలు ఎసొంటి మాటలు అన్నవు దేవి.
ఏయ్ ఏయ్
ఎండిది గొర్రె బంగారు పోదాలు ఇత్తవా ఇత్త మంచిది, లేకపోతే నువ్వు కట్టే చీరలు నేను కట్టన్నా, నువ్వు పెట్టే సొమ్ములు నేను పెట్టన్నా, నువ్వు పెట్టే గాజులు నేను పెట్టన్నా, నువ్వు పెట్టే సొమ్ములు నేను పెట్టుకోవన్నా.
ఏయ్ ఏయ్ ఆ
పిచ్చిదానా, ఇవాళ చీర కట్టుకొని ఇంట్లో నేనుంటే దోతి కట్టుకొని అరవై ఆరు రాజ్యాలు తిరిగేస్తావు నువ్వు.
ఏయ్ ఆ
మోసేదాకా గాజులు పెట్టుకొని ఆడదాని లెక్క ఇంట్లో వండమంటావు.
ఆ మరి లేకపోతే ఏయ్
పార్వతి ఎంత మాటలంటివే బామో పార్వతి. చెప్పంగా విననొల్లను షడంగా చూడాల అంటారు. కొట్టంగా కొట్టంగా ఒక రౌతు అనేది తలగక మానది, చెప్పంగా చెప్పంగా ఒక మానవుడు వినక మానడు. నువ్వు అనంగా నా మాట నువ్వు వింటలేవు దేవి పార్వతి. ఇక నువ్వు అన్నట్టే ఎండిది గొర్రెను ఉట్టిత్తా, బంగారు పొడేళ్ళను ముట్టిత్తా అని లోకాల శంకరుడు, ఈ ఎండి కొండ కైలాసములు అడుగు పెట్టిన శంకరుడు మదేవో ఏలక మహారాజా, ఏ ఎలర మదేవా ఏలక మహారాజు, ఏ దండివాడు రా జంగమయ్యారా, ఏ అయ్యా జంగమా దేవా జంగమా, చేల్ దేవా జంగమా స్వామి జంగమా, చేల్ గల గల గాతలు కూడా పెడతా ఉన్నా, మయ్యా మయ్యా మూతలు కూడా పెడతా ఉన్నా. దండివాడు జంగమయ్యా గొర్రెడు బండారు చేతులు బట్టి పిరికల యాపాకు చేతులు బట్టి దండివాడు జంగమయ్యా పుట్టు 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 రా పుట్టుమంటేనా, అది ఛాతీ లోపాల మైలా ఉంటేనా, చేలు ఛాతీ లోపాల మైలా ఉంటేనా, చేలు ఛాతీలో మైలా కూడా ఉడతా ఉన్నారు. ఎల్లల మంత్ర గొల్లసిరి మంత్రం కూడా తానకు వచ్చే మంత్రం కూడా తారంగానే చదువుతున్నాడు. ఛాతీలోన మైలా తీసి ధరణి మీద రాగొడతా ఉన్నాడు. చేలు ధరణి మీద రాగొట్టబట్టేనా, చేలు పుట్టు పుట్టురో పుట్టుమంటేనా, అది ఎండిది గొర్రెరా ఉడతా ఉన్నది. చేలు బంగారు పొడేలు ఉడతా ఉన్నది. ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు ఉట్టబట్టేను. అది ఎండిది గొర్రెరా బంగారు పొడేలు బంగారు పొడేలు ఉడతా ఉన్నది. పార్వతి ఈ ఎండిది గొర్రెలు కావాలంటే బంగారు పొడేలు కావాలంటే పార్వతమ్మ ఏ ఎండిది గొర్రెని తీసుకొచ్చిన బంగారు పొడేలు తీసుకొచ్చిన అగో సాదుకుంటావా, చంపుకుంటావా, పెంచుకుంటావా, ఉంచుకుంటావా, ఊరవతలు ఇడిచిపెట్టుకొచ్చుకుంటావా, అది నీ ఇష్టం, నీ లెక్క, నీ మర్యాద. ఇక సాదుకో,
గానాడు ఆ తల్లి పార్వతమ్మ కళ్ళ చూస్తున్నది.
నాతో కాదన్నది.
ఎండి గొర్రెన పౌడి పొడేలు తెచ్చి లోకాల శంకరుడు పార్వతీదేవి చేతులు నాడు పెడుతున్నాడు.
ఆపు ఆడా ఆపు.